అందరికీ తోటి జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ చర్చ ఎక్కడ ఎప్పుడో స్టార్ట్ కావాల్సి ఉండే. Telangana Union of Online Working Journalist, online journalism భవిష్యత్తు సవాళ్ళు. ఫస్ట్ అసలు మనం జర్నలిజం పక్కకు పెట్టి సమాజం మొత్తంలో ఇలా మా బాబు చదువుకోవాలన్నా మన పిల్లలు చదువుకోవాలన్నా ఆన్లైన్ ఎడ్యుకేషన్ అనేది ఇన్విటబుల్. ఆన్లైన్ రోబోటిక్ సర్జరీస్ వచ్చినాయి, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ వచ్చినాయి, ఆన్లైన్ గవర్నెన్స్ వచ్చింది. ఇవాళ ఐక్యరాజ్య సమితి కూడా రెండు వందల దేశాలతో ప్రతిరోజు ఆన్లైన్లో గవర్నెన్స్ నడుపుతుంది. మరి ఈ రంగాల్లో భవిష్యత్తు ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ని రోబోటిక్ సర్జరీల దగ్గర నుంచి అన్ని రంగాల్లో వాడుతున్నప్పుడు మన జర్నలిజంలో, ఆన్లైన్ జర్నలిజంలోనే ఎందుకు సవాళ్ళు ఎదురవుతున్నాయి? మిగతా అన్ని రంగాల్లో కూడా సవాళ్ళు ఉన్నాయి. ఇవాళ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఎంత జీవితాన్ని సౌఫల్యం చేసిందో అదేవిధంగా స్కామర్స్ ప్రతిరోజు వస్తున్నారు. అంటే ఆన్లైన్ అనేది ఇన్విటబుల్, డిజిటల్ మీడియా అనేది ఇన్విటబుల్. మరి ఎందుకు పాలకులు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు గోడ పత్రికల్లో స్వాతంత్రోద్యమంలో గాంధీ గారు, అంబేద్కర్ గారు గోడ పత్రికలు, కరపత్రాలు, వారపత్రికల దగ్గర నుంచి ఈరోజు డిజిటల్ అన్న ఒక నిమిషమే డిస్టర్బ్. ఎందుకు అంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది డెమోక్రటిక్ రెవల్యూషన్ అయింది. ఇలా మొత్తం ప్రపంచంలో విప్లవాలు, ఉద్యమాలు, ప్రశ్న అంతా కూడా మొబైల్లోంచి వస్తుంది. పాలకులకి, ఏ పాలకులైనా, నియంతృత్వాలైనా, ప్రజాస్వామ్య ముసుగులో ఉన్న పాలకులైనా కూడా ప్రశ్న అనేది వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేస్తారు తప్ప పాలకులుగా ఉన్నప్పుడు ప్రశ్నే నాగరికత, ప్రశ్నే ప్రజాస్వామ్యం, ప్రశ్నే నాగరిక సమాజాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆ ప్రశ్న నుంచే నేను జర్నలిజం పిహెచ్డి చేసేటప్పుడు నాది political economy of A P media అనే టాపిక్. నేను నామ్ చామ్స్కీ గారికి ఒక మెయిల్ పెట్టినాం. పొలిటికల్ ఎకానమీని డిఫైన్ చేయడానికి మన దగ్గర ఇండియన్ డయాస్పోరా లేదు అన్నప్పుడు ఆయన వరల్డ్ సోషల్ ఫోరం బాంబేలో వచ్చినప్పుడు మేము ఇంటర్వ్యూ తీసుకున్నాం. త్రీ ఇయర్స్ ముందు మా జర్నలిజం డిపార్ట్మెంట్ రాస్తే ఆయన వరల్డ్ సోషల్ ఫోరం మీటింగ్స్కి వచ్చినప్పుడు మా జర్నలిజం డిపార్ట్మెంట్కి ఇచ్చారు. ఏది వార్త, ఎవరు రిపోర్టరు, ఎవరు జర్నలిస్టు అనేది డెఫినేషన్ వచ్చినప్పుడు ఆయన సింప్లిఫై చేసిండు. నామ్ చామ్స్కీ ఇది manufacturing consent and thought policing అని రెండు పుస్తకాలు ప్రపంచం మొత్తాన్ని కూడా అమెరికా సామ్రాజ్యవాద ముసుగులో ఏ విధంగా సమాచార సాధనాల్ని నియంతృత్వం చేస్తున్నాం అంటే, ఒక Massachusetts Institute of Technology M I T ల్యాబ్లో లింగ్విస్టిక్స్ ప్రొఫెసర్ ఇచ్చిన పుస్తకాలు ప్రపంచం మొత్తానికి సమాచార సాధనాలకి ప్రజాభిప్రాయాన్ని వ్యక్తం చేసే ఏ సమాచార సాధనమైనా అది జర్నలిజం కిందకే వస్తుంది. జర్నలిజం అంటే ప్రజలకి పనికొచ్చే వార్తని స్వేచ్ఛగా నిర్భయంగా చెప్పే ఎవరైనా జర్నలిస్టే. దానికి స్వేచ్ఛ స్వాతంత్రం కల్పించాల్సిన బాధ్యత పాలకులది అన్నాడు. వార్త అంటే ఏమిటి అనేది చాలా డెఫినేషన్ జరిగింది. మనిషి కుక్కను కరిస్తే వార్తనా, కుక్క మనిషిని కరిస్తే వార్తనా, సెన్సేషనలిజం వార్త అన్నప్పుడు ఏబీకే ప్రసాద్ గారు ప్రజలకు పనికొచ్చే ఏ సమాచారమైనా వార్తే అని చెప్పారు. ప్రజలకు పనికిరాని ఏ సమాచారం కూడా అది ఫస్ట్ ప్రయారిటీ కాదు. అది ఎంటర్టైన్మెంట్ న్యూస్ కావచ్చు, క్రికెట్ న్యూస్ కావచ్చు, స్పోర్ట్స్ న్యూస్ కావచ్చు. ప్రజల జీవితాల్లో వెలుగులు నింపే వార్తని చేరవేసే ప్రతి ఒక్కడు జర్నలిస్టే. అది కరపత్రం కావచ్చు, గోడపత్రిక కావచ్చు, యూట్యూబర్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు. ఇప్పుడు మాకు జర్నలిజంలో నేను బీసీజే, ఎంసీజే, ఎంఫిల్, పిహెచ్డి చేసుకొని కోటి ఉమెన్స్ కాలేజీలో కొన్ని సంవత్సరాలు జర్నలిజం అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా పనిచేసిన కాబట్టి మాకు ప్రశ్న ఎత్తింది, అసలు రిపోర్టర్ అంటే ఏంటి, జర్నలిస్ట్ అంటే ఎవరు, స్ట్రింగర్ అంటే ఎవరు, కరస్పాండెంట్ అంటే ఎవరు, ఈ ఈ రకరకాల పదాలు ఉన్నా కూడా మాకు మేము విద్యార్థులకు చెప్పేటప్పుడు కానీ మేము చదువుకునేటప్పుడు మా ప్రొఫెసర్ చెప్పింది ఏంటంటే, సమా సమాజంలో ఉన్న నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమాచారము విశ్వసనీయత ఉండాలి, ఖచ్చితత్వం ఉండాలి, అది నిజమై ఉండాలి. మనం చెప్పేది నిజమైతే అది వార్త అవుతుంది. ఫేక్ న్యూస్, న్యూస్ ఫేక్ అనేది ఉండదు. అది వార్త అయితే ఖచ్చితంగా అది నిజమవుతుంది. ఫేక్ న్యూస్ అంటే అది వార్త కానట్టే. అంటే వార్తలు చేరవేసే ఎవరైనా కూడా జర్నలిస్టులే. ఇప్పుడు సోషల్ మీడియా యూట్యూబర్స్ Revanth Reddy గారు మాట్లాడిన నేపథ్యం మనందరికీ తెలుసు. ఈ చర్చలో నేనెందుకు పాల్గొంటున్నా అంటే, ఒక ఇరవై సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేసి, తెలంగాణ ఉద్యమంలో యాక్టివిస్ట్గా పనిచేసి, కొన్ని రాజకీయ పార్టీలతో ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేసిన తర్వాత యథార్థవాది లోక విరోధి. నేను గత పదిహేను ఏళ్ళ నుంచి ఉద్యమంలో ఉన్నప్పుడు కానీ కేసీఆర్ గారు మంచి చేసినప్పుడు పొగిడినాం, చెడు చేసినప్పుడు విమర్శించాం. నిజం మాట్లాడితే ఎవరికి నచ్చదు. ఇప్పుడు ఇలా విఠల్ ఒక కేసీఆర్ గురించి అనుకూలంగా మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, మొన్నటిదాకా కేసీఆర్ తిట్టిండు, ఇప్పుడు కేసీఆర్కి అమ్ముడు పోయిండు, లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు పెట్టిన మీటింగ్లోకి పోయి రౌండ్ టేబుల్లో మాట్లాడుతూ ఉంటారు. రేపు పొద్దున నేను మోడీ గారు నచ్చకపోతే మాట్లాడితే మొన్నటిదాకా బండి సంజయ్ ఆయన విఠల్ జైల్లో ఉన్నప్పుడు కాపాడిండు, ఇప్పుడు వచ్చి బీజేపీని తిడుతున్నారు. అంటే మనకి రంగులు అంటకు అంటగట్టాలనే చూస్తుంది సమాజం ఎప్పుడు కూడా. ఎందుకంటే పాలకులు ఎప్పుడు కూడా ప్రశ్నని స్వేచ్ఛగా నిర్భయంగా వదిలేయరు. ప్రశ్నకి ఏదో ఒక ట్యాగ్ లైన్ చెప్తారు. మనం జనరల్గా జర్నలిస్టులకు ఉంటే వాళ్ళకి నచ్చదు, మనకేదో ఒక రంగు అంటగట్టాలి. విఠల్ అనేటోడు పలానా పార్టీకి అమ్ముడు పోయిండు, లేకపోతే పలానా బండి సంజయ్ దగ్గర మూడు కోట్లు తీసుకున్నాడు, లేకపోతే మొన్నటి దాకా కేసీఆర్ తిట్టిండు, ఇప్పుడు కేసీఆర్ని పోగొడుతున్నాడు. అంటే మనం నిర్భయంగా మాట్లాడితే పాలకులు నచ్చదు. ఇవాళ Revanth Reddy గారు కూడా జాగృతి అనే పత్రికలో ఒక జర్నలిస్ట్గా పనిచేసిన అనుభవం ఉంది. ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఆయన పునాది ఆయన పాజిటివ్ బలంతో వచ్చిన పునాది కాదు. సోషల్ మీడియా బలము, ఉద్యమకారులు కేసీఆర్ని వ్యతిరేకిస్తే వచ్చిన బలము, తెలంగాణ సమాజం మొత్తంలో వచ్చిన బలంని కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేక నెగిటివ్ ఎనర్జీ నుంచి ఇలా Revanth Reddy అనేటోడు సోషల్ మీడియా ద్వారా ముఖ్యమంత్రి అయ్యిండు. మరి ముఖ్యమంత్రి అయినాక ఈ ఎనిమిది నెలల్లో ఒక నెరేటివ్, ఒక రీసెర్చ్ జరిగింది. ఈ ముఖ్యమంత్రి ఎనిమిది నెలల పాలనలో ట్రాక్ రికార్డ్ ఏ విధంగా ఉంది, ప్రజల్లో ఇమేజ్ ఏ విధంగా ఉంది అంటే పర్సెప్షన్ మేనేజ్మెంట్, నెరేటివ్ అనే దానిలో ఈయన ముఖ్యమంత్రి గతంలో ఉన్న పాలకులే మంచిగా ఉండే కదా, ఈమె కరెంటు పోయినప్పుడల్లా కేసీఆర్ గుర్తొస్తున్నాడు, మనకి రైతు బంధు రానప్పుడల్లా కేసీఆర్ గుర్తొస్తున్నాడు అని ప్రజల్లో ఏమైందంటే ఈ పాలకుడు కన్నా గత పాలకుడే బెటర్ ఏమో అనే ఒక అభిప్రాయము సోషల్ మీడియా ద్వారా వచ్చిందని వాళ్ళు రీసెర్చ్ చేసుకున్నారు.
కాబట్టి సోషల్ మీడియా మన అధికారానికి ఉపయోగపడ్డది. ఇదే యూట్యూబ్ కొట్టాలు మన అధికారంలోకి రావడానికి ఉపయోగపడ్డాయి. మన అధికారం కూడా ఈ యూట్యూబ్ కొట్టాల ద్వారానే పోద్దని చెప్పి వాళ్ళకున్న కన్సల్టెంట్లు ఒక రిపోర్ట్ ఇచ్చారు. మీరు ఇప్పుడు ఇమీడియట్గా ఈ సోషల్ మీడియాని కంట్రోల్ చేయలేకపోతే ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆల్రెడీ నిరుద్యోగుల్లో వ్యతిరేకత స్టార్ట్ అయింది, రైతుల్లో వంద మందిలో యాభై మందే మీకు అనుకూలంగా ఉన్నారు. ఇది రాను రాను పెరుగుతుంది తప్ప మీ మీద వ్యతిరేకత తగ్గట్లేదని వాళ్ళకు రిపోర్ట్ వచ్చింది. మరి దీనికి ఏం చేయాలి? ఆయన ఒక సందర్భం ఎంచుకున్నాడు. జర్నలిస్టులకి ఒక ముప్పై ఆరు ఎకరాల భూమి ఇస్తూ గత ప్రభుత్వాలు పదిహేను సంవత్సరాలు ఇయ్యలేకపోయినా కూడా, ఇగో నేను చూసినావా మీ మెయిన్ స్ట్రీమ్ పత్రిక వాళ్ళకి జర్నల్ మిమ్మల్ని ఒక మంత్రి ఏమంటాడు, మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తున్నా అంటున్నాడు. ఇప్పుడు మనకి అందరం కట్టుకొని ఒక ఇరవై ఏళ్ళు కోర్టులో పోరాడితే వాళ్ళ ఇంట్లో ఆస్తి ఏదో తెచ్చి మనకు అప్పనంగా లంచం ఇచ్చినట్టు చెప్పి, ఇగో మీకు ఇవాళ భూములు ఇస్తున్నాం, ఇక మీరు ఇప్పటి నుంచి మా డబ్బా కొట్టాలి, మా భజన చేసేటోళ్ళు జర్నలిస్టులు, మా భజన చేయని వాళ్ళు జర్నలిస్టులు కాదు. ఇప్పుడు సమాచారము స్వేచ్ఛగా నిర్భయంగా ప్రజలకి చేరవలసిన ఎకోసిస్టము ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్ కాబట్టి దానికి ఆ ఎకోసిస్టమ్ కల్పించాల్సిన బాధ్యత పాలకులదే. అది Revanth Reddy, కేసీఆర్, ఎల్లయ్య, మల్లయ్య, పుల్లయ్య అని కాదు. ఒకవేళ ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు సరిగా పనిచేయట్లేదంటే ఫస్ట్ ఇంటర్నేషనల్ స్కేల్ ఏంటంటే ఈ దేశంలో ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ ఉందా, ఫ్రీడమ్ ఆఫ్ పర్స్ ఉందా? ఇప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ పర్స్ ఉందా, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ ఉందా అని చూస్తారు. ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ చాలా ఉన్నాయి. ఇలా వికీలీక్స్ అని మనం అందరం అనుకుంటున్నాం. అసాంజే అసాంజే ఆయన ఎక్కడ మళ్ళాగా జర్నలిజం కోర్స్ చేయలే, ఆయన ఎక్కడా కూడా ఏ ఛానల్లో పనిచేయలే, ఏ పత్రికలో పనిచేయలే. ఆయన ఒక వెబ్సైట్ పెట్టుకొని ప్రపంచవ్యాప్తంగా దోచుకుంటున్న కొంతమంది టాప్ కంట్రీస్ యొక్క భాగోతాన్ని బయటపెట్టిండు. మరి వికీలీక్స్ అసాంజే అనేది సమాచార విప్లవంలో ఎంత గొప్ప రెవల్యూషన్ అనేది తీసుకొచ్చింది మనకు తెలుసు. అదేవిధంగా తెహల్కా అనేది మనకు గుర్తు. ఒక వెబ్సైట్ తెహల్కాలో ఒక చిన్న రిపోర్టింగ్ చేస్తే ఒక ప్రభుత్వమే ఓడిపోయే పరిస్థితి వచ్చింది. నిజాన్ని చెప్పేటోడు ఎవడైనా జర్నలిస్టే. ఈ భారతదేశంలో రాజ్యాంగం నైన్టీన్ వన్ ఏ ఆర్టికల్ కింద సమాచార స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర పక్క ఏ విధంగా ఇచ్చిందో ఈ పత్రికా స్వేచ్ఛ కూడా అంతే. దీనికేం సపరేట్ కొమ్ములు లేవు, సపరేట్ నియంత్రణ లేదు. ఇప్పుడు ఈ చర్చలో నేను పాల్గొనడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న జీటీవీ వాళ్ళు ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు. మన జీటీవీ భరత్ కొంతమంది సీనియర్ జర్నలిస్టులతోటి అన్న కూడా పార్టిసిపేట్ చేశారు. ఎక్కడో ఒక చోట ఇది ప్రొఫెషన్ అని మనకి మనం గర్వపడుతున్నప్పుడు, డాక్టర్ ఒక ప్రొఫెషన్, లాయర్ ఒక ప్రొఫెషన్, మిగతా ప్రొఫెషన్ లాగానే మనది ప్రొఫెషన్ అని మనం అనుకుంటే ఈ ప్రొఫెషన్కి అర్హత ఏంటి, అనుభవం ఏంటి, శిక్షణ ఏంటి, నైపుణ్యం ఏంటి, దీనికి ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ అయితే ఉండాలి కదా. ఇప్పుడు డాక్టర్ వృత్తికి డాక్టర్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది, లాయర్ వృత్తికి లాయర్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది. ఇప్పుడు ప్రింట్ మీడియాకి Press Council of India guidelines ఉన్నాయి, పిఐబి అక్రిడేషన్ కార్డ్స్ ఉన్నాయి, ఓ వంద సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి దానికి ఒక ఎవల్యూషన్లో కొంత మంచి చెడు ఒక స్కేల్ అనేది ఏర్పడ్డది. ఎడిటర్స్ గిల్డ్ ఉంది. అదేవిధంగా నేను ఎలక్ట్రానిక్ మీడియాలో నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు shaking news, breaking news, sensationalism, twenty four hour news channels. అప్పుడు అసలు న్యూస్ దూరదర్శన్లో న్యూస్ వస్తేనే మనకు గొప్ప ఉండేది. ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ న్యూస్ ఇచ్చినా కూడా ఎవరు చూడట్లే. ఎందుకంటే it's a process of ఎవల్యూషన్లో దేనికి క్రెడిబిలిటీ ఉంటుందో, దేనికి ప్రజలు ఆదరిస్తారో అది మాత్రమే ఉంటుంది. ఒకప్పుడు టీవీ ఛానల్లో డిస్కషన్ పార్టిసిపేట్ చేయాలంటే వారంలో ఒక్కసారి వాళ్ళు ఎప్పుడు పిలుస్తారో, వాళ్ళు పిలిస్తే మనం ఎప్పుడు చెప్పాలనేది ఉండేది. ఇప్పుడు నాకే ఆలోచన వచ్చినా మీకే ఆలోచన వచ్చినా మీ ఫోన్లో షూట్ చేసుకొని మీరు ప్రజలతో సమాచారాన్ని పంచుకుంటున్నారు. పాలకులకు ఎప్పుడు కూడా ప్రజలకి నిజం తెలవడం అనేది వీలైనంతగా వాళ్ళు ఆపుతారు. మనకి మనమే ఒక సెల్ఫ్ రెగ్యులేటరీ కమిటీ పెట్టుకోవాలా. బ్రిటిష్ దీనికి మనమేం కొత్త కాదు, ప్రపంచవ్యాప్తంగా బీబీసీ ఏర్పడ్డప్పుడు కూడా బ్రిటిష్ ప్రజల సొమ్ముతోటి వాళ్ళు ఒక బీబీసీ అనే ఒక ఛానల్ ఏర్పరచుకున్నప్పుడు మరి దీన్ని ఎవరు కంట్రోల్ చేయాలి? బ్రిటిష్ ప్రభుత్వం కంట్రోల్ చేయాలా లేకపోతే సమాజంలో ఎవరు కంట్రోల్ చేయాలన్నప్పుడు సెల్ఫ్ అంబుడ్స్మెన్ సిస్టమ్ అనేది పెట్టుకున్నారు వాళ్ళు. ఆ గైడ్ లైన్స్ ఉన్నాయి. అదేవిధంగా national broadcasting association guidelines ఉన్నాయి. మనం దీన్ని ఫస్ట్ వృత్తిగా స్వీకరించి నేను ఒక డిజిటల్ మీడియా జర్నలిస్ట్ని, నేను ఒక యూట్యూబర్ని, లేదా నేను ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అనుకున్నప్పుడు మన వృత్తికి మనం గౌరవించుకోవాలంటే కొన్ని నైతిక విలువలు ఉండాలి. ఎందుకంటే జర్నలిస్టులకి ప్రధానమైన మొట్టమొదటి రూలు సామాజిక బాధ్యత. మిగతా వృత్తులకి సామాజిక బాధ్యత అనేది సెకండ్ వస్తుంది. మనం ఫస్ట్ సామాజిక బాధ్యత అనేది ఉంటుంది కాబట్టి మనం వాడే భాష కావని, మనం మాట్లాడుతున్న తీరు కానీ, వ్యక్తిగత స్వేచ్ఛని ఎంతవరకు క్రాస్ చేయాలి అనేది ఒక గవర్నమెంట్, ఒక Revanth Reddy, ఒక మోడీయో, ఒక ఎల్ఐఓ పెడితే మనకి అది మంచిది కాదు. కాబట్టి మనకి మనమే ఈ డిస్కషన్ ద్వారా మనం ఏ భాష మాట్లాడితే బాగుంటుంది, ఎంతవరకు మనం లిమిట్ చేయొచ్చు, ప్రతిదానికి అతి సర్వత్రా వర్జయతే అని ఉంటుంది. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు విపరీత ధోరణులు దేనిలో వచ్చినా కూడా అది మనందరికీ నష్టమే. ఇక్కడ కూర్చున్న మనందరికీ మనకు తెలుసు, మనం ఒక్కొక్కరం ఏ పార్టీకి అనుకూలంగా ఉంటాము, ఏ పార్టీ రిలేషన్స్తో క్లోజ్గా ఉంటాము, మనందరం కూడా వ్యక్తులమే. వార్త చెప్పేటప్పుడు నిజాయితీగా నిర్భయంగా నిజం చెప్పడం మన బాధ్యత. వ్యాఖ్యానం చేసేటప్పుడు, విశ్లేషణ చేసేటప్పుడు మనం కూడా మనుషులమే. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడియాలజీ ఉండొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇన్ఫర్ మనుషులమే. కాబట్టి సెల్ఫ్ రెగ్యులేటరీ సిస్టమ్ అనేది ఇంటర్నేషనల్ వైడ్గా డిజిటల్ మీడియాలో యూట్యూబే కొన్ని గైడ్ లైన్స్ పెట్టింది. మనం విచ్చలవిడిగా చేస్తే యూట్యూబ్ కూడా మనల్ని బ్లాక్ చేస్తుంది కదా. ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే మనలో ఉన్న ఒక టెన్ పర్సెంట్ లోపాలను చూపించి మొత్తాన్ని కంట్రోల్ చేయాలని చూస్తుంది. ఖచ్చితంగా డిజిటల్ మీడియా అనేది, సోషల్ మీడియా అనేది భవిష్యత్తే. దీన్ని ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. యూట్యూబే నాలుగు సంవత్సరాల క్రితం ఒక ఇంటర్నేషనల్ సెమినార్ జరిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మా యూట్యూబ్లో ఒక్క రోజు అప్లోడ్ అయ్యే సమాచారము ఎనభై సంవత్సరాలు ఒక మనిషి జీవితకాలం చూసినా సరిపోనంత సమాచారం కంటెంట్ అప్లోడ్ అవుతుంది. మేము కంట్రోల్ చేయాలన్నా కూడా అంత ఈజీ కాదు మాకు.
కాబట్టి ఇది ఏ ఫీల్డ్కి సంబంధించిన ఆ ఫీల్డ్ పెద్దలు, ప్రింట్ మీడియా పెద్దలు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలు కావచ్చు, డిజిటల్ మీడియా పెద్దలు కావచ్చు, కూర్చొని ఇప్పుడు ప్రింట్ మీడియాలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు డిజిటల్ మీడియా డైనమిక్స్ తెలియకపోవచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎక్స్పర్టైజ్ ఉన్నట్లు యూట్యూబర్ కష్టాలు తెలియకపోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఎవరైతే ఈ డిజిటల్ మీడియాని, సోషల్ మీడియాని వృత్తిగా స్వీకరిస్తున్నారో మనకి మనమే మన బాధలేంటి, మన సవాళ్ళేంటి, మన కష్టాలేంటి అనేది మనకి మనం పెట్టుకుంటే మనందరం కలిసి ఒక డ్రాఫ్ట్ తయారు చేసుకుందాం. దీనికి అవసరమైతే ఒక వన్ డేనో టూ డేనో వర్క్షాప్ పెట్టుకుందాం. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారి వయసు ఆయన డెబ్బై సంవత్సరాలు, ఆయనకు తెలియకపోవచ్చు యూట్యూబ్లో డైనమిక్స్. లేకపోతే నేను ఒక ఇరవై సంవత్సరాలు టీవీ ఛానల్లో పనిచేసిన నాకు తెలియకపోవచ్చు. ఇప్పుడున్న కొత్త తరం ఈ వృత్తిలోకి రావాలనుకునేటోళ్ళకి గౌరవం ఇవ్వాలంటే ఫస్ట్ దానికి ఖచ్చితంగా కూడా అర్హత ఉండాలి, అనుభవం ఉండాలి, నైపుణ్యం ఉండాలి, శిక్షణ ఉండాలి, నైతిక నియమావళి అనేది కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది మనకి మనమే పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డిస్కషన్లో మనం రాజకీయాలు, Revanth Reddy, కేసీఆర్ వాళ్ళు ఇప్పుడు మనని జర్నలిస్టా కాదా అని ఆయన అడుగుతున్నాడు. మరి రాజకీయ నాయకుడు అంటే ఏంది డెఫినేషన్? ఎవరు రాజకీయ నాయకుడు? ఇప్పుడు పొలిటీషియన్కి కూడా అర్హతలు ఏం లేవు కదా. ఈ ఈ అర్హతలు ఉన్నోడే ముఖ్యమంత్రి కావాలి, ఈ అర్హతలు ఉన్నోడే ప్రధానమంత్రి కావాలి, ఈ అర్హతలు ఉన్నోడే ఎమ్మెల్యే కావాలని ఏం లేదు కదా. కాబట్టి గొంగట్లో కూర్చొని ఎంటికలు ఏరుకోవద్దు. మీరు ఆ ట్యూబ్ యూట్యూబ్ అంటే మరి మీ అసలు ట్యూబులు బయట పెడితే మీరు ఎవరు తిరగలేరు. కాబట్టి మీ పరిమితిలో మీరు ఉండండి. పాలకులు ఎవరైనా కూడా మేము సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం. మీ బతుకులేందో, మీ జీవితాలేందో, మీ నైతిక నియమావళేందో మాకు తెలుసు. ఇలా మా వల్ల సమాజానికి ఉపయోగం జరుగుతుంది. ఒకవేళ మా వల్ల సమాజానికి నష్టం జరిగితే సమాజమే మమ్మల్ని బ్లాక్ చేస్తుంది. ఒకవేళ విఠల్ తెలంగాణ విఠల్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నేను నా నోటికి వచ్చినట్టు మాట్లాడి నా ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తే ప్రజలే నన్ను అన్సబ్స్క్రైబ్ చేస్తారు, యూట్యూబ్ నన్ను బ్యాన్ చేస్తుంది. దయచేసి ప్రభుత్వాలకు ఎట్టి పరిస్థితుల్లో మనం అవకాశం కల్పించవద్దు. మనము మనలో ఉన్న మంచి చెడు, మనం సెల్ఫ్ రెగ్యులేటరీ సిస్టమ్ అనేది బీబీసీ నుంచి, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి, ఎడిటర్స్ గిల్డ్ వరకు ఎట్లయితే ఉందో ఈ డిజిటల్ మీడియా, సోషల్ మీడియా ఎవరైతే ఉన్నారో వాళ్ళే సొంతంగా పెట్టుకోవాలని నేను కోరుతూ, ఏదైనా నేను పొరపాటుగా మాట్లాడితే క్షమించండి. ఇది మనం ఈ చర్చని సొల్యూషన్ దిశగా తీసుకుపోవాలనేదే నా కోరిక. ఈ అవకాశం కల్పించిన శ్రీనివాస్ గారికి అందరికీ నమస్ఫూర్తిగా అభినందనలు.